హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కట్టెల పొయ్యి మీద పాలకూర పన్నీర్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. జనరల్గా మీరు కూడా ఎప్పుడైనా ఇలా పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద చేసుకోవడానికి ట్రై చేయండి. వంట అనేది చాలా టేస్టీగా వస్తుంది మన కర్రీ అనేది. సో డెఫినెట్గా ట్రై చేయండి కట్టెల పొయ్యి మీద. అది కాక మనకి పల్లెటూర్లలో మనకి ఆకుకూరలు కానీ ఏదైనా కూరగాయలు ఫ్రెష్గా దొరుకుతాయి కదా, అందుకని టేస్ట్ కూడా ఇంకా చాలా బాగా వస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మళ్ళీ మనకి సిటీకి వచ్చినప్పుడు ఇలాంటి అవకాశం ఉండదు కదా, అందుకని మ్యాక్సిమం మీరు పల్లెటూరులో ఉన్నప్పుడు ఇలా కట్టెల పొయ్యి మీద వండుకోవడానికి ట్రై చేయండి. సో ఇక మనం వంటలోకి వెళ్తే ఇక్కడ గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మనకి పసుపు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మంచిగా ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇట్లా మంట బాగా వచ్చినప్పుడు మనం మంట కొంచెం తగ్గించుకోవడానికి కట్టెలంతా మనం వెనక్కి తీసేసుకుంటే మన కట్టెలు మంట అనేది తగ్గుతూ ఉంటుంది. మన మళ్ళీ మనకి కంట మంట పెరగాలి అనుకుంటే కట్టెలు ముందుకు జరుపుకోవడం అలా చేసుకోండి. జనరల్గా అందరికీ వస్తుంది ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకోవడము. ఇలా రాని వాళ్ళకి నేను మీకు చెప్తున్నాను. సో అలా మంచిగా ఫ్రై అయిన తర్వాత సో చూసారు కదా, మనకి ఇలా మంచిగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న పాలకూర చూసారు కదా, పాలకూర చాలా ఫ్రెష్గా ఉండేయండి. సో దాంట్లో పాలకూర వేసి పాలకూరలో కొద్దిగా ఉప్పు, మనకి ఎప్పుడైనా మీరు పాలకూర చేస్తున్నప్పుడు ఉప్పు కొంచెం వేసుకోండి. పాలకూరకి ఉప్పు ఎక్కువ పట్టదు, అందుకని కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాము. పాలకూర మీరు జనరల్గా అబ్జర్వ్ చేస్తే మనకి ఫ్రెష్ పాలకూర మనం ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటామో అది మ్యాక్సిమం అంతే క్వాంటిటీ ఉంటుంది. అంటే మనకి జనరల్గా మనము సిటీస్లో చేస్తే మనము డబుల్ క్వాంటిటీలో తీసుకు తీసుకుంటే పాలకూర మనకి ఒక చిన్న క్వా కొంచెం క్వాంటిటీలో అవుతుంది, అంటే ఉడికి దగ్గరికి అయిపోతుంది కదా. కానీ ఇక్కడ మీరు చూ అబ్జర్వ్ చేస్తే నేను ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నానో మ్యాక్సిమం అంతే క్వాంటిటీలో ఉందండి. అందుకే నేను ఎప్పుడు చెప్తాను ఫ్రెష్గా ఉంటుంది మనకి పల్లెటూర్లలో మనకి ఇలా ఆకుకూరలు కానీ ఏవైనా, అందుకని మ్యాక్సిమం ట్రై చేయండి మీరు వండుకోవడానికి. సో చూసారు కదా, ఇలా మంచిగా పాలకూర మంచిగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి మీకు తగినంత కారము, ఒక్క టమాటా. మళ్ళీ జనరల్గా చాలామంది కమెంట్స్లో పెడతారు, లాస్ట్ టైం నేను పాలకు ఎల్లిపాయ కారం చేసినప్పుడు, పాలకూర ఎల్లిపాయ కారం చేసినప్పుడు టమాటా వే పాలకూర కలపొద్దు కదండి అని నాకు కమెంట్లో పెట్టారు. సో మనం జనరల్గా ఎప్పుడైనా ఒక్కసారి ఇలా చేసుకోవచ్చు, అంటే రెగ్యులర్గా చేసుకోవడం కాకుండా మనకి ఎప్పుడైనా మనము పాలకూర ఇలా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా రావాలి అన్నప్పుడు ఇలా పాలకూర టమాటో యాడ్ చేసుకోండి. రెగ్యులర్గా మీరు అంటే ఆల్టర్నేట్ డేస్లో మీరు పాలకూర చేసుకుంటున్నప్పుడు అలా యాడ్ చేయడం కాకుండా జనరల్గా ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసుకుంటే ఏమీ పర్వాలేదండి. సో ఇలా టమాటా కూడా వేసేసి మనకి మూత పెట్టుకొని మగ్గించుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మనకి మంచిగా మగ్గిపోతుంది. టమ్ పాలకూర ఎక్కువ టైం పట్టదు కదా, అందుకని ఒక్క ఐదు మూడు నిమిషాలు అలా మగ్గిన తర్వాత చూసారు కదా, ఇలా మంచిగా మగ్గిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకొని ఇంకప్పుడు పన్నీరు యాడ్ చేసుకుందాం. సో చూసారు కదా, ఇలా మంచిగా మగ్గించుకుందాం మూత పెట్టుకొని.
మీకు ఇంకా వచ్చే కమింగ్ వీడియోస్ కూడా నేను ఇలా కట్టెల పొయ్యి మీద ఎలా చేసుకోవాలి అనేది నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అస్సలు మిస్ అవ్వకండి ఈ నేను కమ్మి వచ్చే వీడియోస్ని మాత్రం. సో తప్పకుండా మీకు రకరకాల వంటలు అయితే నేను మీకు చేసి చూపిస్తాను. సో ఇలా కొన్ని నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాము. మీకు వచ్చే కమింగ్ వీడియోస్లో రకరకాల వంటలు అయితే తప్పకుండా చేసి చూపిస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, ఇక్కడ నేను మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పాలకూర యాడ్ చేసుకొని కొద్దిగా కొబ్బరి మసాలా. మీకు ఈ కొబ్బరి మసాలా నేను చాలా వీడియోలో చూపించాను ఎలా చేయాలి అనేది. ఒకసారి ఆ వీడియోకి చూడకుంటే ఆ వీడియో కూడా చూడండి. అంటే నాటుకోడి కూర అనే వీడియోలో నేను మీకు పెట్టాను, అది అది ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. అది కొబ్బరి మసాలా కొంచెం, అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మన palak paneer అనేది రెడీ అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి కర్రీని. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు మరి మీ మనకి కమింగ్ వీడియోస్ అంటే నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోలు ఇలా కట్టెల పొయ్యి మీద చేసి చూపిస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి వంటలన్నీ. జనరల్గా మీరు ఎప్పుడైనా పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే మన పాలకూర రెడీ అయిపోతుంది. దీన్ని మీరు అన్నంకి కానీ చపాతీకి కానీ దేనికైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇంకా మన పాలకూర కర్రీ రెడీ. సో అన్నంకి తినండి, ఇంకా బాగుంటుంది.